Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ సంక్రాంతి నోముల్లో భాగంగా నేను మీకు కొన్ని సంక్రాంతి నోముల యొక్క వివరాలు తెలియజేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసి ఈ గౌరీదేవిని చూసారండి. మైనంతో తయారు చేసిన గౌరమ్మ అండి ఇది. ఎవరికైనా మైనంతో తయారు చేసిన గౌరమ్మలు కావాలంటే ఆర్డర్పై తయారు చేసి పంపించడం జరుగుతుందండి. నా నంబర్ని స్క్రీన్ పైన మెన్షన్ చేస్తానండి. మీకు ఎవరైనా కావాలనుకుంటే నాకు కాల్ చేసి చెప్పండి. ఆర్డర్పై ఈ గౌరమ్మలు తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఈ గౌరీదేవి వచ్చేసి మనం ఇంట్లో ప్రతిరోజు గౌరమ్మ పూజ చేసుకోవడానికి ఇలాంటి పెద్ద సైజు గౌరమ్మను చేసుకోవడం జరుగుతుందండి. సంక్రాంతికి సంబంధించి చిన్న చిన్న గౌరమ్మలు కూడా గౌరమ్మ పెట్టెలోకి కావాలంటే కూడా మీరు నాకు ఫోన్ చేస్తే నేను అన్ని వివరాలు కూడా చెప్తానండి. ఈ సంక్రాంతి నోముల్లో భాగంగా ఫస్ట్ వచ్చేసి నేను కొన్ని నోముల యొక్క వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదండి. అందులో భాగంగా ఈ సంవత్సరం సంక్రాంతి పండగ సోమవారం వస్తుంది కాబట్టి శివునికి సంబంధించిన 2-3 రకాల నోముల యొక్క వివరాలు నేను తెలియచేయబోతున్నానండి. ఇలా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి నువ్వులతో తయారు చేసిన శివలింగం అండి. సంక్రాంతి పండగకి మనం నువ్వులతో లడ్డూలు కడతాం కదా, అదే విధంగా నువ్వులతో ఈ విధంగా శివలింగాన్ని తయారు చేసుకోవాలండి. ఇలా నేను ఇప్పుడు ఒక సెట్ చూపిస్తున్నానండి. అదే విధంగా 13 సెట్స్ చేసి నోచుకోవాలండి. ఇలా నువ్వులతో తయారు చేసిన శివలింగము. నెక్స్ట్ వచ్చేసి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ, తల్లి గౌరమ్మ అండి. ఇలా నువ్వులతో తయారు చేసి ఈ సంవత్సరము ప్రత్యేకంగా సోమవారం వస్తుంది కాబట్టి శివపార్వతులను ఈ విధంగా నువ్వులతో తయారు చేసి ఈ నోమునైతే నోచుకోవాలండి. సంక్రాంతి పండుగకు ఎంత ఎక్కువ నువ్వులతో మనం పంచితే అంత మంచిదండి. ఇలా నువ్వులతో తయారు చేసుకున్న శివలింగము గౌరీదేవిని మనం నోచుకున్న తర్వాత అందరికీ కూడా ఈ నోమును పంచితే మనకు చాలా మంచిదండి. అంతేనండి. ఇప్పుడు నేను మీకు ఒక సెట్ ఏ విధంగా నోచుకోవాలి అన్న వివరాలు కోసం ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నానండి. ఇలా మనం 13 ప్లేట్లలో పెట్టి నోచుకోవాలండి. దీని ముందు ఒక నంది, చిన్న నంది పెట్టేసుకొని ఇలా 13 ప్లేట్లలో 13 సెట్టు పెట్టి ఈ నోమునైతే నోచుకోవాలండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతి నోముల యొక్క వీడియోస్ అప్లోడ్ చేశానండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వీడియో ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఆ వీడియోస్ని షేర్ చేయండి. చూసారండి, ఈ నోము వచ్చేసి ఈ విధంగా ఒక సెట్ ఉంటుందండి. ఇలా 13 సెట్స్ చేసుకొని నోచుకోవాలండి. సోమవారం వస్తుంది ప్రత్యేకంగా అని చెప్పి ఇలా నువ్వులతో తయారు చేసిన శివలింగము గౌరమ్మను ఈ విధంగా చేసి నోముకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి నేను నా ఛానల్లో కొత్త కొత్త నోముల యొక్క వీడియోస్ కూడా అప్లోడ్ చేశానండి. ఈ సంవత్సరం మీరు నోచుకున్న నోముల యొక్క వీడియోస్ కానీ ఫొటోస్ కానీ నేను నా స్క్రీన్పై నంబర్ని మెన్షన్ చేస్తానండి. ఆ నంబర్కి మీరు నోచుకున్న నోముల యొక్క ఫొటోస్, వీడియోస్ సెండ్ చేశారనుకోండి, నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. చాలామందికి ఇలా కొత్త కొత్త నోముల యొక్క వివరాలు చూసి చేసుకోవడం కూడా మీరు చేసిన హెల్ప్ అవుతుందండి. తప్పకుండా నా నంబర్కి మీరు నోచుకున్న నోముల యొక్క ఫొటోస్, వీడియోస్ని సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది అష్టగణపతుల నోమండి. అష్టగణపతుల నోము అంటే 8ంటిని నోముకోవాలండి. ఒక ప్లేట్లోకి బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకొని 8 గణపతి విగ్రహాలు, లేదంటే అచ్చులు, లేదంటే చిన్న చిన్న పటాలు ఏవైనా పెట్టుకోవచ్చండి. చివరిగా పోకలు, మనం ఈ పోకలను గణపతి పోకలుగా భావించి పూజ చేస్తాం కదండి. ఇలా ఒక ప్లేట్లోకి బియ్యం వేసేసి 8 పోకలను పెట్టి అష్టగణపతుల నోమని చెప్పి నోచుకోవచ్చండి. ఇప్పుడు నేను మీకు తెలియచేయడానికి ఇలా ఒక సెట్ పెట్టి చూపిస్తున్నానండి. మన చాయిస్ అండి, మన తాహతకు తగ్గట్టుగా స్టీల్ ప్లేటు, లేదంటే ఇత్తడి ప్లేటు, రాగి ప్లేటు ఏదైనా చూస్ చేసుకోవచ్చండి. ఎక్కువగా ఇత్తడి ప్లేట్ అయితే మంచిది అని చెప్పి పెద్దవారు అంటూ ఉంటారు కదండి. ఇలా ఒక ప్లేట్లోకి 8 గణపతి పోకలను పెట్టేసి ఈ నోమునైతే నోచుకోవాలండి. మనం ఇంట్లో ఉన్న గణపతి ముందు ఇలా 8 సెట్స్, ఈ 8 ప్లేట్లను ఈ విధంగా రెడీ చేసి పెట్టి గణపతి ముందు పెట్టి ఈ నోమునైతే నోచుకోవాలండి. 8 మందికి ఈ మనం నోచుకున్న నోమునైతే ఇవ్వాలండి. ఇంతేనండి అష్టగణపతుల నోము అని చెప్పి ఇలా 8 ప్లేట్లు సెట్ చేసుకొని నోచుకోవాలండి. చాలా ఈజీ అండి. ఎక్కువగా కష్టపడేది కూడా అవసరం ఉండదు కదండి. కొందరికి బయటకు వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి ఉండదు. చిన్న చిన్న నోములు అయితే మేము ఇంట్లో చేసుకోగలుగుతామని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారండి. వారి కోసము అలాగే కొత్త వారి కోసం కూడా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని చెప్పి నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఇలా ఈ సంవత్సరం సోమవారం సంక్రాంతి వచ్చినందువల్ల శివలింగాలకు ఎక్కువ ప్రత్యేకతగా నోముకుంటున్నారండి. అందులో భాగంగానే ఇప్పుడు మీకు ఒక నోము గురించి తెలియజేస్తున్నానండి. ఇలా ఒక ప్లేట్ తీసుకోవాలి. అందులోకి పసుపు, కుంకుమ, శివలింగము, రుద్రాక్ష, ఒక వత్తి, విభూతి ఉండ, పత్రిదళము, నెక్స్ట్ వచ్చేసి నైవేద్యం పెట్టడానికి ఒక చిన్న గిన్నె, అందులో నైవేద్యం. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, కంప్లీట్ సెట్ అండి. ఇది వచ్చేసి ఒక సెట్. ఇలా 13 ప్లేట్లలో ఈ విధంగా సెట్ పెట్టి నోముకోవచ్చండి. సోమవారం ప్రత్యేకంగా శివుని యొక్క నోమండి. ఇలా 13 ప్లేట్లలో ఈ విధంగా అన్నీ కూడా పెట్టేసి నోచుకోవచ్చండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఎన్నో రకాల అమ్మవారికి సంబంధించిన హారతి పాటలు కూడా నేను అప్లోడ్ చేశానండి. సంక్రాంతికి ప్రత్యేకంగా చక్కెర నోములు ఏ విధంగా తయారు చేసుకోవాలి అనే వీడియోను కూడా నేను అప్లోడ్ చేశాను. ఇంట్లోనే చక్కెర నోములు ఈజీగా తయారు చేసుకోవచ్చండి. వాటి లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. కొన్ని సంక్రాంతి పండగకి సంబంధించిన నోముల యొక్క వీడియోస్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. తప్పకుండా మీరు ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు వివరాలన్నీ కూడా తెలుస్తాయండి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా 13 ప్లేట్లను కూడా సెట్ చేసి పెట్టి ఈ సోమవారం శివుని యొక్క నోమునైతే నోచుకోవచ్చండి.
ఈ సంవత్సరం చాలామంది కైలాస పర్వతం నోమని చెప్పి చేసుకుంటున్నారు. ఆ నోము యొక్క వివరాలు కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, తప్పకుండా నేనైతే రిప్లై అయితే ఇస్తానండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇవన్నీ కుదరది, మాకు ఇలాంటివన్నీ తెచ్చుకోవడం ఇబ్బంది అవుతుంది అని అనుకుంటే చాలా సింపుల్గా అండి, ఇలా ఒక చిన్న ఇత్తడి ప్లేటు నేను చూపిస్తున్నానండి. ఒక చిన్న ఇత్తడి ప్లేటు తీసుకోవాలి. ఈ నోములు నోచుకోవడం అనేది మన శక్తానుసారం బట్టి నోము నోచుకోవడం జరుగుతుందండి. ఎవరి చాయిస్ వారిదండి. వాళ్ళు ఇలా చేసుకున్నారు మాతో కాదండి అని చెప్పి మీరేం కూడా బాధపడద్దు. మన శక్తానుసారం ఎలా మనం చేసుకోవాలనుకుంటే నోములు ఆ విధంగా చేసుకోవచ్చండి. ఇలా ఒక ప్లేట్లోకి శివలింగాలండి, మనకు రకరకాల శివలింగాలు అయితే లభిస్తాయి కదండి. ఇలా వైట్ కలర్, బ్లాక్ కలర్, లేదంటే ఇత్తడి శివలింగాలు, చివరికి ఇత్తడి శివలింగాల అచ్చులు కూడా మనకు దొరుకుతాయి. లేదంటే పటాలు, శివుని యొక్క పటాలు, చిన్న చిన్న పటాలు కూడా దొరుకుతాయండి. మన చాయిస్ అండి. ఈ విధంగా 13 ప్లేట్లలో 13 శివలింగాలు పెట్టి ఒక చిన్న నంది పెట్టేసి ఒక పత్రిదళం పెట్టి నోచుకుంటే ఈ నోము సరిపోతుందండి. ఎందుకంటే సోమవారం సంక్రాంతి వస్తుంది కాబట్టి ఇలా చాలా సింపుల్గా అండి ఇంట్లో ఈ విధంగా అయితే కొందరికి ఏజ్ ఎక్కువగా ఉంటుంది, వారికి బయటకు వెళ్ళి నోము నోచుకోవాలని చెప్పి అనుకుంటారు కానీ వెళ్ళలేకపోతుంటారు. ఇలా ఇంట్లో చిన్నగా ఈ శివునికి సంబంధించిన నోమైతే నోచుకోవచ్చండి. ఇలా మనం ఒక ప్లేట్లో లింగము, పత్రిదళము, ఒక నంది, ముందట దీపం పెట్టుకోవడానికి ఒక దీపపు కుంది, అంతేనండి. చాలా సింపుల్గా ఇలా 13 సెట్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఫ్రెండ్స్, మీకు ఈ నోముల యొక్క వివరాలు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇలా మీకు ఎలా వీలుంటే అలా వీటిని సెట్ చేసి మనం సంక్రాంతి పండగకి నోములు అయితే నోచుకోవచ్చండి. మీరు ఇచ్చే లైక్తో, మీరు చేసే కామెంట్తో నేనైతే చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతానండి. మరెన్నో సంక్రాంతి పండుగల యొక్క వీడియోస్తో నేను మీ ముందుంటానండి. మీరు కూడా నోచుకున్న నోముల యొక్క వివరాలు, ఫొటోసు, వీడియోసు స్క్రీన్ పైన ఉన్న నా నంబర్కి సెండ్ చేయండి. నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. అందరికీ కూడా నోముల యొక్క వివరాలు తెలుస్తుందండి. తెలియని వారికి కూడా కొత్త కొత్త నోముల యొక్క వివరాలు తెలుస్తుందండి. నేను మా ఇంట్లో చేసుకున్న సంక్రాంతి పండగకి నోచుకున్న నోముల యొక్క వీడియోస్ కూడా అప్లోడ్ చేశానండి. వాటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటానండి. నా ఛానల్లో ఎన్నో రకాల కిట్టి పార్టీ గేమ్స్, మేము కిట్టి పార్టీలో ఏ విధంగా ఎంజాయ్ చేస్తాము, ఎలాంటి కార్యక్రమాలు చేసుకుంటామన్న వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశానండి. మరెన్నో కొత్త కొత్త సంక్రాంతి నోములతో నేను మీ ముందుంటాను. Thank you for watching this video.